Hi friends, welcome to Mahathi Sai Ram channel. భక్తుడెందు చనిన పరతెంతు వెనువెంట. కొందరు భక్తులు అనుభవంలో ఉన్న మరొక విశేషం, స్వామిని సందర్శించడానికి ఎక్కడ నుంచి బయలుదేరినా, ఏ వేళ బయలుదేరినా ఆ ప్రయాణం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. స్వామి దర్శనానికి వెళ్లే భక్తులు మంచి రోజు, మంచి ముహూర్తం కూడా వెతుక్కోరు. అయినా ప్రయాణంలో ఏ ఆటంకాలు ఎదురురావు. అనుకున్న రైలు అందుతుంది, రైల్లో చోటు దొరుకుతుంది. ఒక్కొక్కప్పుడు సంచారంలో స్వామి ఏ మారుమూల గ్రామంలోనో మకాం చేస్తారు. ఆ గ్రామానికి రైలు ఉండదు, బస్సులో పోవలసి వస్తుంది. కొంత దూరం నడవలసిన అవసరం కూడా ఉంటుంది. అయినప్పటికీ విఘ్నం లేకుండా ప్రయాణం సాగుతుంది. రైలు ఆలస్యంగా రావడం వల్ల బస్సు దొరకదేమో అనుకుంటే ఆ రోజు ఏ కారణం చేతనో బస్సు కూడా ఆలస్యంగా బయలుదేరుతుంది. ఇదంతా వింత కాదు, వినోదము కాదు, సహజంగా జరుగుతుంది. కాఫీ టీలు సేవించడం చేత, వేళకు ఆహార నిద్రలు లేకపోవడం వల్ల, ఇంకా ఏవేవో ఇతర అలవాట్లకు బానిసలు కావడం మూలంగా ఈ కాలంలో అనేక మందిని అనేక విధాలైన రుగ్మతలు వెంటాడుతూ ఉంటాయి. ఇల్లు విడిచి వెళ్తే వాటి వల్ల మరీ ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ స్వామి దర్శనానికి బయలుదేరగానే ఆ బాధలన్నీ సమసిపోవడమే లేదా బహుపరిమితంగా కనిపించడము జరుగుతుంది. ఇంటికి తిరిగి చేరుకునే వరకు అవి వారి జోలికి రావు. ఇదంతా ప్రత్యక్ష అనుభవమే కానీ ఊహాజనితం కాదు, మనస్తత్వపు మార్పు కాదు. థాయిలాండ్ దేశపు రాజగురువు పూజ్య వామదేవముని వారి అనునయములతో భారతదేశం ఇచ్చేశారు. స్వామి విజయవాడలో ఉండగా 1968 అక్టోబర్ 14న అక్కడికి వచ్చిన స్వామిని దర్శించారు. స్వామిని దర్శించినప్పుడు తమ పూర్వీకులు, తమ తాత ముత్తాతలు స్వామిలో తమకు ప్రత్యక్షమైనట్టు తోచిందని అన్నారు శ్రీ దేవముని. స్వామిని సందర్శించి, స్వామితో సంభాషించి, స్వామి చేతితో ప్రసాదం స్వీకరించి, స్వామి సెలవు పుచ్చుకొని ఒక నెల రోజుల పాటు భారతదేశమంతా తిరిగి దేవక్షేత్రాలను, దర్శనీయమైన ప్రసిద్ధి స్థలాలను వీక్షించారు. తమ పర్యటనంతా ముగిసిన తరువాత రాజగురువు ఇలా అన్నారు: నెల రోజులు మేము చేసిన దేశ పర్యటనలో స్వామి మా వెంట ఉండి మాకు ఏ విధమైన అసౌకర్యము లేకుండా ప్రతి చిన్న విషయంలోనూ మాకు సహాయపడినట్టు స్పష్టంగా తోచింది. విజయపురి, నాగార్జున సాగర్, తిరుపతి, కంచి, మద్రాస్, మధుర, ఢిల్లీ, ఆగ్రా, హరిద్వార్, ఋషికేశ్, అయోధ్య, సారనాథ్, గయా, నలంద, కలకత్తా ఇలా స్థలాలన్నింటా ప్రత్యక్షంగానో పరోక్షంగానో స్వామితో మాకు సంబంధం ఏర్పడింది. స్వామి నామం, స్వామి రూపం, స్వామి దండం, స్వామి పాదుకద్వయం ఇవన్నీ మా హృదయసీమలో స్థిరంగా చోటు చేసుకున్నవి. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.
అందరికీ ఎంఎస్ హ్యాండ్లూమ్స్కి తిరిగి స్వాగతం. ఎంఎస్ హ్యాండ్లూమ్స్ ప్రత్యేకతే మా ప్రాధాన్యత.